గత ysrcp ప్రభుత్వం చెట్లను నరికివేసి పచ్చటి ప్రకృతిని విధ్వంసం చేసింది. ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అమరావతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా రాష్ట్రంలో ఎమ్మెల్యేలు, మంత్రులు తమ తమ జిల్లాల్లో లక్షల సంఖ్యలో మొక్కలు నేడు నాటారని ఈ సందర్భంగా తెలిపారు. గత ysrcp ప్రభుత్వం చెట్లను నరికి వేసి పచ్చటి ప్రకృతిని విధ్వంసం చేశారని ఈ సందర్భంగా తెలిపారు. అదేవిధంగా నూతన రాజధాని అమరావతి చుట్టూ పరిరక్షించే మొక్కలను విరివిగా వాడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తదితర ఎమ్మెల్యేలు, మంత్రులు పాల్గొన్నారు.
ఒకప్పుడు నేను రెండేళ్లు మూడేళ్లు చెట్లు కూడా ఉండేటివి, పెద్ద చెట్లు నాటేవాళ్ళం. ఒకప్పుడు కాంగ్రెస్ పరిపాలనలో మీరు ఒకసారి చూస్తే చెట్లు నాటడం అంటే వాళ్ళకి అవగాహన ఉండేది కాదు. ఫోటో కోసం చెట్టు నాటి ఫోటో అయిపోతానే చెట్టు ఎక్కడుందో కనపడేది కాదు. తర్వాత ఇటీవల గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళకి చెట్లు అంటే తెలియని గవర్నమెంట్ అది. చెట్టు వల్ల ఉపయోగం తెలియదు, చెట్లు నరకడం తప్ప చెట్లు పెట్టని గవర్నమెంట్ అది. ఆ రోజు మనం అందరం మాట్లాడుకున్నాం, ఎక్కడన్నా ముఖ్యమంత్రి హెలికాప్టర్లో పోతా ఉంటే కింద నుండే చెట్లన్నీ ఎగిరిపోతాయి. ఈ రోజు నేను వస్తున్నా, మా ఉప ముఖ్యమంత్రి వస్తున్నాడు, ఎక్కడైనా ఒక్క చెట్టు నరుకుతున్నావా తమ్ముళ్ళు చెల్లెమ్మలు మీరే చెప్పమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. చెట్లు పెంచడం బాధ్యత, చెట్లు నరకడం దుర్మార్గం. కొన్ని దేశాల్లో అయితే శాశ్వతంగా జైల్లో పెడతారు చెట్లు నరికితే. చెట్టు నరకాలంటే కూడా ప్రభుత్వ పర్మిషన్ ఇస్తే తప్ప చెట్టు నరకడానికి వీలు లేదు. చెట్టు నరికితే మనిషిని చంపినటువంటి నేరంగా చిత్రీకరించి వాళ్ళపైన యాక్షన్ తీసుకునే పరిస్థితి వస్తుంది.